Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకున్నాం ఏంటంటే Ford Ecosport Titanium+ variant అండి. 2018, 2018 మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 74,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బానెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. చూసుకోవచ్చు మీరు. బానెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి వెహికల్. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ బానెట్ సీల్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. రెండు డ్యామేజ్ అయితే లేదు సైడ్ లుక్ కూడా. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 50-60% tyre position అవుతుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్ అవుతున్నాయి, చూసుకోవచ్చు మీరు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి, చూసుకోవచ్చు. పవర్ విండోస్ అయితే వస్తాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. రీడింగ్ చూసుకున్నైతే 74,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. అది కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నైతే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ఫోర్ డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లో ప్లస్ సీట్ కవర్లో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. 74,000 తిరిగిందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి వెహికల్. చూసుకుని సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. రెండు డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా.
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఒక 60% బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అవుతుంది బ్యాక్ సైడ్ లుక్ కూడా. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ అయితే ఇంతవరకు అన్యూజ్డ్ అవుతుంది. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డిక్కీ యొక్క సీల్ కూడా. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్ అవుతుంది వెహికల్. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. జాక్ జాక్ కడపన అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. వెహికల్ చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయండి. ఇప్పుడు ఢిల్లీలో ఏ వెహికల్ చూసినా చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. చిన్న చిన్న స్క్రాచ్ అవుతుందండి. లైన్ అయితే పడింది. చిన్న స్క్రాచ్ అవుతుంది వెహికల్కి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. మొత్తం కంపెనీ సీల్, కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అవుతుంది వెహికల్. ఇక్కడ సీట్లో కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. చూసుకోవచ్చు మీరు. సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్కి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford Ecosprot Taitanium+ variant అండి. 2018 మూడో నెల బండి, first owner vehicle, diesel version, manual transmission vehicle అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 74,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 50 to 60% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటి ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్ కీ టూ కూడా అవైలబుల్ అవుతున్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side, co driver side, back side pillars లో ప్లస్ సీట్లలో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,90,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి. ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటు నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.